హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు రాత్రికి రాత్రే ఉత్తర్వులు, సంచలన శుభవార్త ప్రకటన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి APemployeeNews.com అండి. సో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. అక్కడ కూడా మనకు లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అనేవి ఉన్నాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు సంచలన ఉత్తర్వులు జారీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రాత్రికి రాత్రే సంచలన ఉత్తర్వులు జారీ అయ్యాయి. దీర్ఘకాలంగా పరిష్కారానికి నోచుకోని సమస్యలపై ప్రభుత్వమే తక్షణ సత్వర అడుగులు ముందుకు వేయడం జరిగింది. పలు కీలక నిర్ణయాలు తీసుకోవడము ఉద్యోగుల్లో సంతోషం నింపుతోంది. ఈ తాజా ఉత్తర్వుల ద్వారా మున్సిపల్ టీచర్స్ కారుణ్య నియామకాలు, ఉద్యోగ భద్రత మరియు రిటైర్మెంట్ వయసుపై స్పష్టత వంటి అంశాల్లో మార్పులు, చర్యలు చేపట్టనున్నట్లుగా ప్రకటించారు. మున్సిపల్ టీచర్స్ కారుణ్య నియామకాలపై భారీ ముందడుగు. మున్సిపల్ ఉపాధ్యాయుల కారుణ్య నియామకాల విషయంలో గత కొంతకాలంగా ఉన్న సమస్యల పరిష్కారానికి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డైరెక్టర్ హరినారాయణ గారు కీలక ఆదేశాలు జారీ చేశారు. మున్సిపల్ ఉపాధ్యాయుల అనారోగ్యం వల్ల మరణించిన వారి కుటుంబ సభ్యులకు కారుణ్య నియామకాలు ఇవ్వాలంటూ అధికారులను ఆదేశించారు. పెండింగ్లో ఉన్న దరఖాస్తులపై సత్వర చర్యలు తీసుకుని నియామకాలు పూర్తి చేయాలని ఉత్తర్వులలో పేర్కొన్నారు. మున్సిపల్ కమిషనర్లు మరియు రీజనల్ అధికారులు ఈ ప్రక్రియను పర్యవేక్షించి నిబంధనల ప్రకారం నియామకాలను చేపట్టాలని స్పష్టం చేశారు. జీవో నెంబర్ 84 ఆధారంగా సూచనలు. గతంలో జీవో నెంబర్ 84 ద్వారా మున్సిపల్ పాఠశాలల నిర్వహణ బాధ్యత విద్యాశాఖకు అప్పగించబడింది. దీనిని దృష్టిలో ఉంచుకొని మున్సిపాలిటీ కారుణ్య నియామకాలన్నింటినీ కూడా పరిశీలించి భర్తీ చేయాలంటూ ఆదేశాలు జారీ అయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా 123 మున్సిపాలిటీల్లో పనిచేస్తున్న 2114 మంది మున్సిపల్ పాఠశాలల ఉపాధ్యాయులు ఈ నియామకాలతో లబ్ధి పొందే అవకాశం ఉంది. దీని ద్వారా కారుణ్య నియామకాలకు అర్హులైన కుటుంబ సభ్యులకు, కుటుంబీకులకు ఆర్థిక భద్రత లభించనుంది. రిటైర్మెంట్ వయస్సు పైన స్పష్టత. ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పదవీ విరమణ వయసు అనేది 60 నుంచి 62కు పెంపు. సో దీని గురించి మీడియాలో వార్తలు కూడా పూర్తిగా అపార్థాలుగా తేలాయండి. కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ మంత్రి క్లారిటీ ఇస్తూ దీనిపైన, సో ఇదంతా అట్లా కాదు, పదవీ విరమణ వయసు పెంపు ప్రతిపాదన మా దగ్గర లేదు, ఆ ఆలోచన లేదు అని ఆయన స్పష్టం ఇచ్చారన్నమాట, స్పష్టం చేశారు. సో ఇటువంటి అపార్థాలు, ఫేక్ న్యూస్ నమ్మకూడదని అయితే అన్నారు. సో ప్రస్తుత కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసు అనేది 60 సంవత్సరాలుగా అట్లనే ఉంది, పెంచే ప్రతిపాదన ఏమీ లేదు అని స్పష్టం చేశారు. 7వ పిఆర్సీ కూడా పదవీ విరమణ వయసు పెంచాలని, సో 7th పిఆర్సీలో కూడా లేదు, ఆ సిఫార్సులే లేవని ప్రకటించారు.
గత వేతన సవరణలు. ఐదవ వేతన సవరణ సంఘం సమయంలో రిటైర్మెంట్ వయసును 58 ఏళ్ల నుంచి 60 ఏళ్లకు పెంచారు. గరిష్టంగా 60 ఏళ్లకు మించి వయసు పెంపుకు నిషేధం విధించారు. వయసుకు మించి సేవలను పొడిగించకూడదని స్పష్టమైన నిబంధనలు ఉన్నాయి. ఉద్యోగుల ప్రయోజనాలపై మరిన్ని చర్యలు. ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించి ఇతర ముఖ్యమైన మార్పులను కూడా పరిశీలిస్తోంది ప్రభుత్వం. మొదటిది వేతన సవరణ. తక్షణమే పీఆర్సీ అమలుకు సన్నాహాలు. ఉద్యోగ భద్రత, విధులలో సమర్థంగా పెంచడానికి సేవా నిబంధనల ఆధునికీకరణ, పెండింగ్ బకాయిల చెల్లింపులు, ఉద్యోగులకే కాకుండా వారి కుటుంబాలకు కూడా ఆర్థిక మద్దతు అందించేలాగా చర్యలు. సో మొత్తానికి ఈ సంచలన ఉత్తర్వులు ఉద్యోగ జీవన ప్రమాణాలను మెరుగుపరచడం మాత్రమే కాకుండా ఆర్థిక భద్రత కల్పించేందుకు గొప్ప పరిష్కారాలను అందిస్తున్నాయి. మున్సిపల్ టీచర్స్ కుటుంబాలకు అన్యాయం జరగకుండా తక్షణమే నియామకాలు చేపట్టడం ద్వారా ప్రభుత్వం వారి విశ్వాసాన్ని గెలుచుకుంటోంది. ఇది ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమానికి మరింత బలమైన చర్యలు తీసుకునే దిశగా కీలక అడుగు అని చెప్పవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు ఈ నిర్ణయాలను స్వాగతిస్తూ మరిన్ని శుభవార్తల కోసం అయితే ప్రభుత్వం నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు.